శంఖం ఎందుకు ఊదుతారు? నమస్కారం. హిందూ సంప్రదాయంలో శంఖం ఊదడం ప్రతి పూజలో చాలా ముఖ్యమైన భాగం. దీని వెనుక ఆధ్యాత్మికత మరియు శాస్త్రీయత గురించి తెలుసుకుందాం. శంఖం హిందూమతంలో పవిత్రమైన పరికరంగా పరిగణించబడుతుంది మరియు వివిధ ఆచారాలు మరియు వేడుకల్లో ఉపయోగించబడుతుంది. శంఖాన్ని ఊదడం వల్ల పర్యావరణం శుద్ధి అవుతుందని, సానుకూల ప్రకంపనలు వస్తాయని నమ్ముతారు. ఆధ్యాత్మిక కారణం: శంఖ ధ్వని విశ్వానికి శుభసూచకంగా భావించబడుతుంది. పూజ సమయంలో శంఖాన్ని ఊదడం ద్వారా మంచి శక్తులను ఆహ్వానించి చెడు శక్తులను దూరం చేస్తామని నమ్ముతారు. ఇది దైవానుగ్రహాన్ని పొందడానికి ఒక సాధనం. శాస్త్రీయ కారణం: శంఖం ఊదినప్పుడు వచ్చే శబ్ద తరంగాలు మన చుట్టూ ఉన్న వాతావరణాన్ని శుద్ధి చేస్తాయి. ఈ తరంగాలు మన నాడీ వ్యవస్థకు ఉత్తేజాన్నిచ్చి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. అలాగే శంఖధ్వని మన మనస్సు ప్రశాంతంగా ఉంచుతుంది. అందుకే ప్రతి పూజలో శంఖాన్ని ఊదడం మన సంప్రదాయంలో ఒక ముఖ్యమైన ఆచారం. దీని ద్వారా శక్తి, శాంతి మరియు దైవకృపను పొందండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.